mnemonics అనేది చాలా అవసరమైన విషయం అనమాట. ఎక్కువ బాగా మెమరీ చేసుకోవడానికి, గుర్తు పెట్టుకోవడానికి మెమరీ శాస్త్రాన్ని mnemonics అంటారు. జ్ఞాపశక్తి శాస్త్రం అనమాట. మెమోనిక్స్లో బ్రీఫ్గా కొన్ని the memory book అని బుక్ ఉంటుందండి. The power of memory, the power of mind పవర్లో మెమరీ అనేది ఒక సైన్స్ అనమాట. ఏదైనా విషయం చెప్పాలనుకున్నప్పుడు గుర్తు రావాలి కదండి. ఓ స్పీచ్ ఇచ్చేవాడికైనా గుర్తు రావాలి, మార్కెటింగ్ వాడికైనా గుర్తు రావాలి, పరీక్షలు రాసేవాడికైనా గుర్తు రావాలి, రాజకీయ నాయకుడికైనా గుర్తు రావాలి. ఎవరికైనా సరే గుర్తు లేకపోతే ఏది చెప్పరు, దద్దద్ద మెమ్మెలాగా ఉంటుంది. సో మెమరీ మెమోనిక్స్లో mnemonics ఎన్ సైలెంట్ అనమాట. Mnemonics N silent, mnemonics acronyms. To remember the colours of the rainbow, acronymics. Rainbow rainbow కలర్లో ఏం చెప్తాం? రెయిన్బో, రెయిన్బో కలర్ ఎక్రోనిమే అంటాం. అంటే ఏంటి? రెయిన్బోలో ఏ కలర్ ఉంటాయి? Rainbow, red, orange, yellow, green, blue, indigo, violet. R O Y G B I V, రా రాయ్ బివి అలా రాసుకోవడం అనమాట. రాయ్ జిపిఐవి అన్ని పదాలు రెడ్లో ముందు అక్షరం, ఆరెంజ్లో ముందు అక్షరం, వైలో ముందు అక్షరం, జీలో ముందు అక్షరం, బిలో ముందు అక్షరం, ఐలో ముందు అక్షరం. అది అంతేకాదు రాయ్ బీవ్ అయింది. అది అదొక్కటి గుర్తుపెట్టుకుంటే రెయిన్బో అన్న అక్షరాలన్నీ గుర్తొచ్చేది. ఎక్రోనిమ్ అంటే అన్నింటిలోని మొదటి అక్షరాలు అనమాట. అదో memory technique. రెండో memory టెక్నిక్ ఏంటంటే rhymes and songs. Turn information into rhymes or even short songs to help remember it better. మీకు కొన్ని వేల సంవత్సరాల క్రితం లిపి లేదండి, రాయడం లేదండి. వేదాలు కానీ మరొకటి కానీ పదబంధాలుగా ఒకరి నుంచి ఒకరికి నేర్పేవారు శబ్దాల ద్వారా. మీకు ఈజీగా చూడండి, ఎన్ని వేదికి సంబంధించింది ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఓర్వారకమివ బంధన్ భజ గోవిందం భజ గోవిందం భజ గోవిందం భజ మూడవతే. సెవెంత్ సెంచరీలో ఆదిశంకరాచార్య చెప్పింది ఓం భూర్భువస్స టక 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 ముక్కలు ముక్కలుగా కానీ పాటల పాటలుగా కానీ ధ్వని కానీ రిథమెటిక్గా కానీ ఏదైనా చెప్తే ఉప్పు కప్పు రంగు ఉప్పు పోలికలు ఏదైనా రిథమెటిక్ ఒక పాటలా కానీ పద్యంలా కానీ పోయిటరీలు కానీ చేస్తే ఆటోమేటిక్గా ఎన్ని సంవత్సరాలైనా సరే గుర్తుండిపోతాయి. వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ్ అరవై డెబ్బై ఎనభై ఏళ్ళ క్రితం, డెబ్బై అరవై డెబ్బై ఏళ్ళ క్రితం అండి, అవి బాగా గుర్తుండిపోతాయి. ఇప్పుడు A square plus B square two U అనేది ఆల్జిబ్రా అంటే గుండు గాబరా అంటారు. ఏదో సినిమాలో పాట A square B square two A B, అది ఆ A square plus B square అనే మ్యాథ్స్ని ఒక పాటలా పెట్టారు, అది నోటికి వచ్చేస్తుందండి. నువ్వు ఏదైనా నేర్చుకున్నప్పుడు ఒక పాటలాగో ఒక కవితలాగా ఒక రిథమెటిక్గా బ్రెయిన్లో ఫిక్స్ చేసుకున్నాం అనుకోండి. Turn information to rhymes or even short songs to help remember. చిన్ని చిన్ని పదాల్లాగానో, రైముల్లాగానో, పాటల్లాగానో, గేయాల్లాగానో, కవితల్లాగానో నీకు నచ్చినట్టుగా దాన్ని మనసులో ఫిక్స్ చేసుకుంటే A square B square to A B ఇలాగా ఒక పాటలాగో, ఒక రైమ్ లాగో, ఒక కథలాగో, ఒక పిట్ట కథలాగో ఒక నెరేషన్ క్రియేట్ చేస్తే బ్రెయిన్లో అది రికార్డ్ అయిపోతుంది అనమాట. ఆడుతున్నట్టు ఉంటుంది. Learning is friend, learning is fun fun learning is fun. ఎప్పుడు ఫన్నీగా ఉండాలి, మెదడుకి ఎప్పుడు హుషారుగా ఉండాలి. అలసట లేకుండా చదువుకోవడం, అలసట లేకుండా నేర్చుకోవడం, అలసట. ఎడ్యుకేషన్ is fun అండి, education is empowerment. Last అంటే model mnemonics help to recall information, use of diagrams, cycles, graphs and flow charts to help understand and memorize the idea. Flow chart లాగా ఇదంతా కూడా మెమొరిక్స్ పద్ధతులు అండి. ఇది కూడా acronymics, rhyme rhymes and songs, acrostic model. ఇది ఎక్రోస్టిక్స్ అంటే ఇదనమాట. ఎక్రోస్టిక్ అంటే గుడ్ ఐడియాస్ని by does fine to memorize the line E G B D and F అనమాట. Every good boy does sentence అంటే every good boy does fine, అది సెంటెన్స్. ఈ తీసుకోండి, ఈ గుడ్ బాయ్ గుడ్లో జీ, బాయ్లో బి, డిలో డస్, ఎఫ్ అంటే ఫైన్. దానికి అన్ని కలిపితే ఎక్రోస్టిక్ అంటారు. ఎక్రోస్టిక్, ఎక్రోస్టిక్ ఇది ఎక్రోనిమిస్ అంటారు అనమాట. ఈ పద్ధతులు పాటిస్తే బాగా గుర్తుండిపోతాయి. అంటే ఇవి నాలుగు పద్ధతులు: acronyms, rhymes and songs, acrostics, model mnemonics. అంటే నువ్వు ఏదైనా విషయాన్ని చక్కగా దాన్ని గ్రాఫ్ లాగా మరోట్లాగా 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 గ్రాఫ్ లాగా ఇచ్చడం, డయాగ్రామ్ లాగా ఇచ్చుకోవడం, చార్ట్లాగా పెట్టడం, ఫ్లో చార్ట్లో పెట్టడం వల్ల మీకు ఎప్పుడైనా సరే ప్రజెంటేషన్స్ ఇచ్చేటప్పుడు ఈ పద్ధతి ఎందుకు పెడతామంటే టక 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 గుర్తు. టెక్స్ట్ కంటే గ్రాఫ్స్ కానీ, ఫ్లో చార్ట్స్ కానీ, డయాగ్రామ్స్ కానీ, గ్రాఫ్స్ కానీ పెడితే ఎదురోళ్ళకి బాగా అర్థమవుతుంది, నీ బ్రెయిన్లో బాగా రికార్డ్ అవుతుంది. ఎప్పుడు కావాలితే అప్పుడు దాన్ని నువ్వు రికలెక్ట్ చేసుకోగలవు, రికాల్ చేసుకోగలవు, ఎగ్జామ్స్లో పెట్టగలవు, ఆర్ ఉపన్యాసాలు ఇవ్వగలవు, ఆర్ మార్కెటింగ్ని మేనేజ్ చేయగలుగుతావు. ఇటువంటి మంచి టెక్నిక్లు కావాలంటే గ్రో హెల్దీ వెల్దీ వైజ్ అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది, డౌన్లోడ్ చేసుకోండి. అలాగే డాక్టర్ క్రాంత్ గారు అనే ఆండ్రాయిడ్ యాప్ ఉంటుంది, దాన్ని కూడా డౌన్లోడ్, రెండు యాప్ డౌన్లోడ్ చేసుకోండి. బ్రహ్మాండమైన కంటెంట్, మీరు మహానుభావులు అయ్యే కంటెంట్ దాంట్లో ఉంటుంది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ బాక్స్లో మీకు ఏమైనా డౌట్లు ఉంటే కట్టండి, దాని మీద ఇంకో వీడియో తయారు చేస్తాను. ముందులే మంచిగా ముందు మీ డాక్టర్ క్రాంత్ గారు. నమస్తే.